నమస్తే, welcome to Maa News. Palnadu జిల్లా నకరికల్లు మండలం కుంకలగుంట గ్రామానికి మరో 5 కోట్ల 50 లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి తెలియజేశారు. నకరికల్లు మండలం కుంకలగుంట నుంచి రొంపిచర్ల మండలం కర్లకుంట వరకు నూతనంగా తారు రోడ్డు నిర్మాణానికి 5.5 కోట్ల నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని కనుమూరి బాజీ చౌదరి తెలియజేశారు. ఇటీవల కోటప్పకొండ పర్యటనకు ఇచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని నిధులు విడుదల చేయాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి కోరారు. వెంటనే ఆమోదం తెలిపి నిర్మాణం కొరకు నిధులు మంజూరు చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి నారా లోకేష్కి, సహకరించిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకి, ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణకి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి ధన్యవాదాలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో మా పెద్దల సహకారంతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని బాజీ చౌదరి అన్నారు.